పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ మాట్లాడుతూ జనవరి ఇరవై ఏడున వేయి గొంతుకలు లక్ష డప్పులు బహిరంగ సభను విజయవంతం చేయాలని, న్యాయమైన ఎస్సీ వర్గీకరణ జరుగుతుందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం వల్లనే మేము మాట్లాడగలుగుతున్నాం, మా హక్కుల గురించి పోరాటం చేయగలుగుతున్నామని, మాలల్లో ఉన్న మేధావులకు మా కోరిక న్యాయమైనదని తెలుసుకుని తెలిపారు తెలుసునని తెలిపారు. అంబేద్కర్ ప్రపంచ మేధావి, అందరివాడు. ఎస్సీ వర్గీకరణకు అన్ని వర్గాలు సహకరించాలని కోరారు.
ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా మాదిగలందరినీ చైతన్యపరచాల్సిన అవసరం ప్రతి మాదిగ బిడ్డ మీద ఉన్నది. అదేవిధంగా వివిధ రకాల ప్రజా సంఘాలకు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మనం గమనించినట్లయితే మాలలలో మేధావులు ఉన్నారు. కత్తి పద్మారావు గారి కానీ, అదేవిధంగా బొజ్జా తారకం గారు కానీ, గద్దరన్న గారు కానీ, వీళ్ళు మహా మేధావులు అయినప్పటికీ మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి వీళ్ళు చేసేది న్యాయమైన పోరాటం అని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు వాళ్ళు మనకి సహకరిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంటు కత్తి పద్మారావు గారు ఉన్నారు. ఆయన ఏ రోజు ఈ వర్గీకరణ మీద ఏ రోజు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే మన పోరాటం న్యాయమైనదన్న వాళ్ళకి తెలుసు కాబట్టి మాట్లాడలేదు. ఈరోజు మనం గమనించినట్లయితే కొంతమంది వ్యక్తులు చరిత్ర తెలుసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరుగుతుంది. మరి ముఖ్యంగా రా రేంజర్ల రాజేష్ గారు, మీరంటే నాకు చాలా గౌరవము, అభిమానం కూడా ఉన్నది. కానీ మీరు ఆ స్టేజీని మీరు జైమాల అని స్టేజీ మీద మీరు మాట్లాడుతున్నారు. మేము జై భీమ్ అని మేము మాట్లాడుతున్నాము. మీకు మాకు తేడా అది, అది గుర్తించుకోవాలి. అదేవిధంగా ఈరోజు మనం గమనించినట్లయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఒక మహాశక్తి. ఆయన ప్రపంచ దేశాలే ఆయన ఈనాడు కొనియాడుతున్నాయంటే కారణం ఆయన బిడ్డలను కోల్పోయి భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన అహర్నిశలు కష్టపడి రాసిండు ఆ రాజ్యాంగాన్ని. అరవై రాజ్యాంగాలను చదివి మన రాజ్యాంగాన్ని రాసిండంటే ఈరోజు మన రాజ్యాంగానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేవిధంగా రేంజర్ల రాజేష్ గారు మీరు అంటున్నారు బాబు జగజీవన్ రావు గారి గురించి మీరు మాట్లాడారు. అయితే నేను బాబు జగజీవన్ రావు గారి గురించి నేనేం చెప్తున్నానంటే, ఆయన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి పక్కకు వచ్చి పద్నాలుగు మంది ఎంపీలను గెలిపించుకొని ఆయన ఉప ప్రధాని కాగలిగాడంటే ఆయనలో ఉన్నటువంటి దమ్ము సత్తా. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్తారంటే, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అని. ఆ విధంగా ముందుకెళ్తున్నాం. మీరు ఇంకొక విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అదేవిధంగా బాబు జగజీవన్ రావు గారు ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఏ కంటికి ప్రాబ్లం అయినా కానీ బాధపడాల్సింది మనుషులు, అంటే సామాజిక వర్గం మాత్రమే. అది గుర్తుంచుకోవాలని నేను రేంజర్ల రాజేష్ గారికి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా చూడండి రేంజర్ల రాజేష్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మీ దగ్గర ఉన్నారో లేరో మాకైతే తెలియదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మా హృదయాలను గెలుచుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మేము స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏం ఈరోజు మేము మాట్లాడగలుగుతున్నామంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. Article nineteen and twenty one ఈ ఆర్టికల్ ద్వారానే మేము ఈ సమాజంలో మేము ఈ విధంగా మాకు ఒక గుర్తింపు వచ్చిందంటే కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని చెప్పక తప్పదు. కాబట్టి ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మీరు మాట్లాడేటప్పుడు కానీ, బాబు జగజీవన్ రావు గారి గురించి మీరు మాట్లాడేటప్పుడు కానీ మీరు ఆలోచించి మాట్లాడాలి. మీరు ఒక సందర్భంలో మీరు ఏమన్నారు, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరు వాడని మేమంటున్నాం, మీరు ఒక మాల సామాజిక వర్గానికేనని మీరు మాట్లాడుతున్నారు. ఆ మాటను మీరు వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.